మీరు బయటికి వెళ్ళి చూడండి, యూట్యూబ్లో చూడండి, యేసు ప్రభువుని ఎంత అవమానిస్తున్నారు. తిట్టట్లేదా? బూతులు తిడుతున్నారు యేసు ప్రభువుని. మూడు మేకులు తీసుకోలేని వాడని చెప్పి ఎగతాళి చేస్తున్నారు. ఇన్ని విషయాల్లో ఒక్కవేళ యేసు ప్రభు కనుక తగ్గించుకొని తన్ను తాను తగ్గించుకోకపోతే సొదొమ గొమొర్రా, మరో మాట లేదు, సొదొమ గొమొర్రా దేశం తగలబడిపోద్ది. దేవునితో ఆటలు కాదు. అంత గొప్ప దేవుడు, భూమిని ఆకాశము చేసిన దేవుడు, ఈరోజు మనుషులు యేసు ప్రభువుని ఎగతాళి చేసి కించపరిచి అవమానించి మాట్లాడుతుంటే ఆ దేవునికి వినబడకుండా ఉంటాయా ఆ మాటలు? ఆ దేవుడు వినకుండా ఉంటాడా? కానీ ఎంతగా తగ్గించుకుంటున్నాడు ఆయన, ఇంకా తగ్గించుకుంటున్నాడు ఆయన, ఇంకా తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. కాబట్టే ఈరోజు తిట్టేవాడు ఇంకా బతికే ఉన్నాడు, దూషించేవాడు ఇంకా బ్రతికే ఉన్నాడు. ఒక్క మాట నేను చెప్పగలను, ప్రభు వాడిని కూడా ప్రేమిస్తున్నాడు. అవునా కదా? ప్రభు వాళ్ళ రక్షణ కోరుకుంటున్నాడు. అవునా కదా? ఖచ్చితంగా దేవుడు వాళ్ళని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే వాళ్ళకన్నీ బాగా చూస్తున్నాడు ప్రభు. అవునా కదా? ఇది రియాలిటీ. ఆత్మ కూడా ఏం కాకూడదంట, నశించిపోకూడదంట. అందుకే యేసు ప్రభువాన్ని అంతమంది ఎగతాళి చేస్తున్నా ఈ రోజు వరకు ఆయన ఆకాశం నుంచి వింటున్నాడు తప్ప ఏమీ చేయలేదండి. ఆయన అనుకుంటే ఎంత